ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఆ సామాజిక వర్గానికి అనుమానం పట్టుకుందట. ఎన్నికల సమయంలో తమకు గుర్తింపు లేకుండా పోయిందని గుస్సా అవుతోందట. ఇన్ని రోజులు జెండా మోసి ఖర్చులు పెట్టిన ఆ సామాజిక వర్గం ఇప్పుడు ఆత్మరక్షణలో పడిందట. పదవులు ఎలాగో ఇవ్వరు, కనీసం గుర్తింపు కూడా ఇవ్వరా అని తెగ ఫీల్ అయిపోతున్నారట. దీనికి తోడు బరిలో ఉన్న అభ్యర్థులు కూడా ఆ సామాజిక వర్గాన్ని సంప్రదించడమే మానేశారు. వారి దగ్గరకు వెళ్లడం టైం వేస్ట్, ఎలాగూ కట్టు బానిసలు కదా అని కామెంట్లు కూడా చేస్తున్నారట. దీంతో ఆత్మ తమ ఆత్మగౌరవం హట్టయిందని తెగ ఫీల్ అయిపోతున్నారట వారు.
ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కమ్మ సామాజిక వర్గానికి విచిత్ర పరిస్థితి. ఇప్పుడు తమనెవరూ పట్టించుకోవడం లేదని ఆ సామాజిక వర్గానికి చెందిన నాయకులు ఫీల్ అయిపోతున్నారట. చంద్రగిరి, చిత్తూరు, పూతలపట్టు, తిరుపతి, కాళహస్తి, జీడినెల్లూరు, మదనపల్లి, పీలేరు, పుంగనూరు, పలమనేరు, సత్యవేడు నియోజకవర్గాల్లో కమ్మ సామాజిక వర్గం బలంగా ఉంది. ఆ సామాజిక వర్గం నుంచి రాజకీయంగా యాక్టివ్గా ఉన్న వారిలో ఎక్కువ మంది చేతి చమురు వదిలించుకోవడం తప్ప లబ్ధి పొందిందేమీ లేదంటున్నారు. తాజా ఎన్నికల్లో కూడా తమనెవరూ పట్టించుకోవడం లేదని తీవ్ర వేదనతో ఉన్నారట. తాజాగా తిరుపతిలో జరిగిన ఓ కార్యక్రమానికి హాజరైన వారంతా గుసగుసలాడుకుంటున్నారట. జిల్లాలో అన్ని నియోజకవర్గాలకు చెందిన వారే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన ప్రముఖులు హాజరైన ఈ సమావేశంలో రాజకీయాలపై గట్టిగానే చర్చ జరిగిందట. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య తాము ఎదుర్కొన్న ఇబ్బందులను ప్రస్తావించారట. తిరుపతిలో ఓ నేత అల్లుడు తమ కమ్యూనిటీని టార్గెట్ చేసి వ్యాపారాలు బంద్ చేయించడం, ఆస్తులు ధ్వంసం చేయించడం లాంటివి చేశారని స్థానిక నేతలు రాష్ట్ర నాయకులకు వివరించారట. తిరుపతిలో ఎనిమిది శాతం ఓటు బ్యాంకున్నా తమను పట్టించుకోకుండా రాజకీయం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారట. ప్రస్తుత కూటమి అభ్యర్థి కనీసం సామాజిక వర్గ నాయకులను పలకరించడం కూడా లేదని చెప్పారట. ఇక జీడి నెల్లూరు నియోజకవర్గ అభ్యర్థి థామస్ కూడా వారిని ఓటు అడగడం టైం వేస్ట్, వారే వస్తారులే అని నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఫిర్యాదు చేశారట. అభ్యర్థులంతా ఈ విధంగా వ్యవహరిస్తే భవిష్యత్తులో తమ పరిస్థితి ఏంటని నిలదీస్తున్నారట. నగరిలో గాలి భానుప్రకాష్, సత్యవేడులో కోనేటి ఆదిమూలం, చంద్రగిరిలో పులవర్తి నాని మాత్రమే సామాజిక వర్గాన్ని కలుపుకుని పోతున్నారని చెప్పినట్టు తెలుస్తోంది. జిల్లాలో సామాజిక వర్గ నేతలకు ఏదైనా సమస్య వస్తే గాలి భానుప్రకాష్ దగ్గరికే వెళ్తున్నారట. మదనపల్లి అభ్యర్థి షాజహాన్ అయితే తనతో కలిసి రాకపోతే ఎలక్షన్స్ తర్వాత మీ పని చెబుతానని వార్నింగ్ ఇచ్చాడని రాష్ట్ర స్థాయి నేతలకు కంప్లైంట్ చేశారట. అందుకే త్వరలో నియోజకవర్గాల వారీగా సమావేశం ఏర్పాటు చేసి తాము ఒకటిగా ఉన్నామనే అంశాన్ని అధినేత దృష్టికి తీసుకువెళ్లడానికి రెడీ అవుతున్నారట నేతలు. ముందుగా తిరుపతి, మదనపల్లి, పీలేరు, పుంగనూరు నియోజకవర్గానికి చెందిన ముఖ్యులతో సమావేశం ఏర్పాటుకు సిద్ధమయ్యారు. అయితే విషయం ముందుగా అధినేతకు చెప్పాలా లేదంటే సమావేశాల తర్వాత నిర్ణయం చెప్పాలా అనే అంశంపై చర్చ నడుస్తోంది. వడ్డించేవాడు మనవాడే అయినా మనకు మాత్రం ఎంగిలి మెతుకులే అన్నట్లు కమ్మ సామాజిక వర్గంలోని నేతలు బాధపడిపోతున్నారట. ప్రత్యర్థి పార్టీ వారు వారి సొంత సామాజిక వర్గానికి ఇచ్చే ప్రాధాన్యత మీరు మాకు ఎందుకు ఇవ్వరని ప్రశ్నిస్తున్నారు.